రంజాన్ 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 వచ్చేసి ఇంకొన్ని రోజులే ఉంది కదా. ఏ వీడియో ఓపెన్ చేసినా రంజాన్ కలెక్షన్ చూపిస్తున్నారు. ఎవరిని అడిగినా కూడా రంజాన్ కలెక్షన్ కావాలంటున్నారు కాబట్టి మన ALOK TEXTILE HUB ఛానల్లో కూడా రంజాన్ కలెక్షన్ ఎప్పటికప్పుడు తీసుకొస్తున్నాను కాబట్టి ఈ రోజు ఇంకా రంజాన్ కలెక్షన్ తీసుకొచ్చాను. అది కూడా 3 పీస్. మీకు ఒకవేళ కుట్టిన డ్రెస్ కావాలి అనుకుంటే ఈ కుర్తీ కలెక్షన్ తీసుకోండి. కేవలం ₹250 నుంచి స్టార్ట్ అవుతుంది. రంజాన్ అయిపోయిన తర్వాత ఈ కుర్తీ కలెక్షన్ చాలా తక్కువగా సేల్ అవుతుంది. ఎవరైనా టీనేజర్స్ ఉంటే, కాలేజీకి వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రమే పర్చేస్ చేస్తారు. ఈ రంజాన్ సందర్భంగా మీరు కుర్తీ కలెక్షన్ తీసుకొని మీ బిజినెస్ గ్రోత్ చేసుకోవాలి, డబల్ కి డబల్ మార్జిన్ పెట్టుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. చీప్ అండ్ బెస్ట్ గా సూరత్ లో మనకన్నా ఎవ్వరు ఇవ్వరు కాబట్టి వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూసినట్టయితే ఈ రోజు రంజాన్ కలెక్షన్స్ అన్ని చూడొచ్చు. మన దగ్గర రంజాన్ కోసం స్పెషల్ కలెక్షన్ అని చెప్పాను కదా, మన దగ్గర రంజాన్ కోసం స్పెషల్ కలెక్షన్ అయితే వచ్చిందండి. కాకపోతే ఈ రోజు మీకోసం 3 పీస్ కలెక్షన్ అయితే తీసుకొస్తున్నాయి. ఇలా 3 పీస్ కలెక్షన్ మన దగ్గర 250 నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మీకు ఎంత హెవీ రేంజ్ లో కావాలనుకున్నా కూడా కలెక్షన్ ఉంటుంది. 3 పీస్ అనగానే టాప్, బాటమ్, దుపట్టా అన్ని కూడా ఫుల్ లెంత్ లో ఉంటాయి. ఇక ఈ రోజు స్పెషల్ గా మీకోసం వచ్చేసి రంజాన్ కలెక్షన్ చూస్తున్నారు కదా. ఇది చూస్తే రంజాన్ కి కంపల్సరిగా ఎవరైనా తీసుకుంటారు, అంత బాగుంది collection. Multi colour thread work, hand work చాలా బాగుంది. క్లాత్ కూడా మంచి సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఉంది. దీనికి వచ్చేసి బాటమ్ లో కూడా చూడండి ప్లాజో డిజైన్ చేశారు. బాటమ్ కి కూడా వర్క్ ఉంటుంది. ఇక దుపట్టా విషయానికి వస్తే 3 పీస్ అనగానే ఎవరైనా తక్కువ లెంత్ ఉంటుందేమో అనుకుంటారు, అలా ఏం లేదండి. ఫుల్ లెంత్ ఉంటుంది, ఫుల్ కట్లు ఉంటుంది. సూట్లలో మనకి ఎలా దుపట్టా ఉంటుందో ఇలా కుర్తీలలో కూడా మన దగ్గర ఉంటుంది. కాకపోతే ప్రతిదీ 250 కాదండి, మనకు క్వాలిటీ పెరిగిన కొద్దీ, డిజైన్ పెరిగిన కొద్దీ రేట్ పెరుగుతుంది. ఈ కలెక్షన్ చూసారు కదా ఎంత బాగుంది. లైట్ వైన్ కలర్ లో మొత్తం కూడా ఆర్గెంజా ఫ్యాబ్రిక్ మీద organza dupatta, cut work border, bottom తోటి చాలా యూనిక్ గా ఉంది. ఇలా యూనిక్ కలెక్షన్ కావాలి అంటే మాత్రం మన ALOK TEXTILE HUB కి అయితే వచ్చేసేయండి. ఈ కలెక్షన్ చూడండి, మనకు స్పేస్ సిల్క్ లో వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ అలాగే హ్యాండ్ వర్క్ డిజైన్ చేశారు. దీని దుపట్టా వచ్చేసి బనారసి దుపట్టా, ఇది కూడా ఫుల్ లెంత్ లో ఉంటుంది. మీకు ఒకవేళ హ్యాండ్ వర్క్ లో ఇలా ఫ్లవర్స్ లాగా థ్రెడ్ వర్క్ డిజైన్ కావాలి, ట్రెండ్ ని బట్టి ఫాలో కావాలి అంటే ఈ కలెక్షన్ తీసుకోండి, చాలా బాగుంది. మన సౌత్ సైడ్ వచ్చేసి ఈ కలెక్షన్ అయితే చాలా బాగా సేల్ అవుతుంది. ఇక రంజాన్ లో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే బ్లాక్, వైట్. వైట్ లో అయితే నేను చూపిస్తున్నాను, మీకు బ్లాక్ లో కూడా చూడాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఈ డిజైన్ చూడండి. రంజాన్ కలెక్షన్ అంటేనే ఇది కదండి. చూసారు కదా ఎంత బాగుంది, చాలా హైలైట్ గా ఉంది. ఆర్గెంజా ఫ్యాబ్రిక్ అలాగే ఆర్గెంజా దుప్పట్టా. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మీకు ఒకవేళ ఫ్యాన్సీ టైప్ లో కావాలి స్లీవ్లెస్ లో అంటే ఇలా మన దగ్గర స్లీవ్లెస్ లో కూడా ఉన్నాయి. దీనికి బాటమ్ ఉంటుంది, దుపట్టా ఉంటుంది. లేదు మాకు స్లీవ్స్ కావాలి అంటే లోపల వచ్చేసి స్లీవ్స్ ఉంటాయి, మీరు ఒకవేళ తీసి స్టిచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ చూడండి. ఇలాంటి కలర్సే కదండి ముస్లిమ్స్ కోరుకునేది, ఇలాంటి డిజైన్సే కదా. ఇటువంటి కలెక్షన్ మీ షాప్ లో పెట్టేసేయండి, వెంటనే సేల్ అవుతుంది. డబల్ మార్జిన్ పెట్టుకొని అయితే సేల్ చేసుకోవచ్చు. కలెక్షన్ మిస్ చేసుకోకండి. ఇవన్నీ శాంపుల్స్ మాత్రమే. ఇంకా మీరు కలెక్షన్ చూసినట్టయితే ఇవన్నీ కలెక్షన్ చాలా ఉన్నాయి. ఇవన్నీ చూపించాలంటే 2-3 రోజులైనా పడుతుంది.
కాకపోతే నేను ఏరి కోరి కొన్ని డిజైన్స్ కొన్ని కలర్స్ అయితే తీసుకొచ్చాను. ఇది చూడండి, మనకు బనారసి జకాడ్ దుపట్టా, మీదికెళ్ళి డిజిటల్ ప్రింట్, మనకు బార్డర్ కూడా టూ వైపు లో బనారసి లాగా డిజైన్ చేశారండి. చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ కలర్ కాంబినేషన్ ఎంత యూనిక్ గా ఉంది. దీనికి వచ్చేసి మొత్తం జర్కన్ వర్క్ ఉంటుంది. అలాగే దుపట్టా కూడా డిజిటల్ ప్రింట్ దుపట్టా. దీని బాటమ్ విషయానికి వస్తే చూడండి, మనకు ఫ్రీ ప్లాజో, చాలా బాగుందండి. ఇలాంటి కలెక్షన్ మీ షాప్ లో ఉన్నట్టయితే ఖచ్చితంగా గ్రోత్ అవుతుంది. మీరు ఇక్కడ 500 తీసుకొని మీరు 1000 1500 కూడా సేల్ చేసుకోవచ్చు. అంత మంచి కలెక్షన్. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద గల్ల చుట్టూ మొత్తం వర్క్ ఉంటుంది. ఇలా వర్క్ కుర్తి కనుక వేసుకున్నారనుకోండి, మీరు ఒక చైన్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, అంత బాగుంది వర్క్ వచ్చేసి. కింద దామన్ కూడా చాలా నీట్ గా క్లీన్ గా ఫుల్ వర్క్ తోటి ఉంటుంది. దుపట్టా కూడా georgette dupatta, cut work dupatta. Next వచ్చేసి లాస్ట్ వచ్చేసి చూడండి, వైన్ కలర్ లో తీసుకొచ్చాను. ఎంత బాగుంది, మొత్తం కూడా హ్యాండ్ వర్క్. ఈ వర్క్ కూడా వచ్చేసి నీట్ గా క్లీన్ గా మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా ఇదే షైనింగ్ ఉంటుంది. దీనికి వచ్చేసి కూడా డిజిటల్ దుపట్టా, అది కూడా చిన్న చిన్న బుట్టీస్ తోటి. ఇలా చాలా కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. అన్ని ఒక్క వీడియోలో చూపించలేం కాబట్టి కొన్ని కలెక్షన్ చూపించాను. మీకు రంజాన్ కలెక్షన్ కావాలి, రంజాన్ లో మీ బిజినెస్ గ్రోత్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ALOK TEXTILE HUB కి అయితే వచ్చేసేయండి. ఇక రాలేని వాళ్ళు ఏం చేయాలి అంటే ఆన్లైన్ పర్చేస్ మినిమం 20,000, cash on delivery only 30%. ఏది తీసుకున్నా సెట్ టు సెట్, సింగిల్ అయితే ఇవ్వరండి. మీరు ఇక్కడికి వచ్చినా కూడా సింగిల్ అయితే ఇవ్వరు, ఎందుకంటే మనదంతా హోల్సేల్, మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కాబట్టి ప్రతిదీ సెట్ టు సెట్ గా, అది కూడా చిన్న బడ్జెట్ 20,000. వీడియో కాల్ ద్వారా కావాలనుకుంటే ఇవన్నీ కలెక్షన్స్ కూడా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు. లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఎలా లేదు. సూరత్కి వచ్చారనుకోండి, మన దగ్గర ఆటో కూడా ఉంది కాబట్టి కాల్ చేసినట్టయితే మన ఆటో మీ దగ్గరకు వస్తుంది, రిసీవ్ చేసుకుంటుంది, ఇక్కడ మొత్తం పర్చేస్ చేసిన తర్వాత మళ్ళీ డ్రాప్ చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వచ్చేసేయండి. నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త కలెక్షన్ తోటి మీ ముందుంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Signing off, this is Swapna.